హాయ్, హలో, నమస్తే, నేను మీ Madhav. Welcome to eighteen F Sankranti. So ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే సినిమా, సినిమాల పండగ. సో ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన మన హనుమాన్ చూసాం, best review and first review వచ్చాము. అండ్ దాని తర్వాత ఇప్పుడే మన సైంధవ్, ఆ సైంధవ్ మూవీ చూసిన తర్వాత జస్ట్ ఇప్పుడే వచ్చి ఇస్తున్న the feedback అనుకోవచ్చు అండి ఇది. And Saindhav victory Venkatesh landmark Venky seventy five hash tag తో వచ్చిన మూవీ సైంధవ్. అండ్ డాక్టర్ శైలేష్ కొలను చూస్తే మనకి హిట్ మార్క్ తో ఒక డిఫరెంట్, ఒక ఫ్యామిలీ ఎమోషనల్, ఒక కైండ్ ఆఫ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా వచ్చింది. సో మెయిన్ గా స్టోరీ లైన్ చూస్తే మన పాప ఒక కూతురికి, ఒక కూతురు చనిపోతుందని తెలిస్తే ఏ తల్లిదండ్రులు కూడా ఏం చేయరు. కానీ ఆ కూతురికి ఒక పదిహేడు కోట్లు విలువ చేస్తే ఒక ఇంజెక్షన్ ఇస్తే తను బ్రతుకుతుంది అన్నప్పుడు ఒక తండ్రి పడే తాపత్రయం, ఒక తండ్రి చేసే ప్రయత్నం అంతానే సైంధవ్. సో ఒక స్టోరీ లైన్ లో చెప్పేయచ్చు సైంధవ్ స్టోరీ ఏంటి అనేది. అండ్ మేజర్ గా వస్తే విక్టరీ వెంకటేష్ గారు, so what an action at the age of sixty plus లో కూడా యాక్షన్స్ లో కానీ ఏమాత్రం తగ్గలేదు. ఫైట్ సీక్వెన్స్ కావచ్చు, ఎపిసోడ్స్ కావచ్చు, అండ్ ఒక ఎమోషనల్ డ్రామా చేయడం కావచ్చు, అండ్ అన్నింటిలో కూడా Venkatesh has done the best job. The major Venkatesh పరంగా వచ్చే ప్రతిదీ కూడా he justified his role అనిపించిందండి. అండ్ అంటే ఏజ్కి తగ్గ ఏజ్కి తగ్గ ఒక పాత్ర తీసుకోవటం, ఆ పాత్రలో ఎమోషనల్ పండించే ప్రయత్నం చేయటం, so everything was good. And Nawazuddin గారు నవాజుద్దీన్ గారు చూసుకుంటే తన యొక్క వే ఆఫ్ స్లాంగ్ తో అటు హిందీని తెలుగుని మిక్స్ చేస్తూ కైండ్ ఆఫ్ వచ్చే ఇంగ్లీష్ ఆ స్లాంగ్ తో, అండ్ పక్కన మీరా జాస్మిన్, సో జాస్మిన్ అని ఒక క్యారెక్టరైజేషన్, వాళ్ళిద్దరి మధ్య వచ్చేవి కొన్ని ఎంటర్టైన్ చేస్తూ ఆ, మంచిగా నడుస్తుంది. సో ఎక్కడో ఏదో కొంచెం ఏదో గ్రిప్పింగ్ అనేది మిస్ అవుతున్నట్టుగా ఆడియన్స్ ఫీల్ అయ్యే టైంకి కొంచెం ఏదైతే ఉంటుందో అది ఒకటి మనకి ఫ్లాగా చెప్పుకోవచ్చు. సో శైలేష్ కొలను దగ్గర నుంచి అంటే ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ మార్క్ అనేది ఇంకా ఆ, జనాలకి రీచ్ అవ్వలేదు అనే ఒక కైండ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ అయితే ఆ, ప్రేక్షకులు ప్రతి ఒక్కరు దాంట్లో కలిగిందని చెప్పొచ్చు అనమాట. సో ఓవరాల్ గా సైంధవ్ వచ్చేసరికి కైండ్ ఆఫ్ ఎమోషనల్ ఎంటర్టైనర్ గా చేసే ఒక మంచి ప్రయత్నం అయితే అని చెప్పుకోవాలి landmark hashtag Venky seventy five అనేది. And what not. So B G M పరంగా the best B G M has been provided to this movie. కొన్ని కొన్ని సాంగ్స్ లో వచ్చేది ఎమోషనల్ డ్రామా ఏదైతే ఉందో it has given the best impact అని ఉంది. సో ఓవరాల్ గా Saindhav is a good family entertainer. So and we can come and we can enjoy. Venka Venky మామ వెంకీ మామ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక కైండ్ ఆఫ్ ట్రీట్ అని చెప్పుకోవచ్చు. అండ్ వెంకీ వెంకీ వెంకటేష్ పరంగా చేసే ఒక ప్రతి ఒక్క ఎపిసోడ్స్, యాక్షన్ ఎపిసోడ్స్ కావచ్చు, డ్రామా కావచ్చు, యాక్షన్ కావచ్చు, they done that best. So the only ఏదైతే ఉందో కొంచెం కొన్ని ఫ్లాస్ మినహాయిస్తే Saindhav will be definitely good pick అవుతుంది. అండ్ మన ఎయిటీన్ ఎఫ్ లో the third మూవీగా వచ్చిన సైంధవ్ కి మనం ఇచ్చే రేటింగ్ అయితే two point seven five out of five. And మీరు సైంధవ్ చూసినట్లయితే సైంధవ్ మీకు ఎట్లా అనిపించింది? ల్యాండ్ మార్క్ వెంకీ సెవెంటీ ఫైవ్ కి అది మ్యాచ్ అయిందా లేదా అండ్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మీ ఫేవరెట్ మూవీ ఏంటనేది సంక్రాంతి కింద కామెంట్ రూపంలో చేయండి. నేను మీ మాధవ్ సైనింగ్ ఆఫ్. మళ్ళీ మరొక మూవీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.